మన పరిశుభ్ర మన పరిసరాలన్నీ పరిశుభ్రంగా పెట్టుకోవాలా. మన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉండేట్టుగా చూడాలా. తర్వాత పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్య.
జనసేన ప్రతినిధులు శ్రీనివాసులు గారికి, ఇతర నాయకులకి, అలాగే జిల్లా అధికారులు పీడీ ఐసిడిఎస్ గారికి, వేదిక ముందున్నటువంటి ప్రజలకి, అధికారులకి అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు మనము మడితాడు అనే గ్రామంలో, ఒక మారుమూల గ్రామంలో మనము ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దినోత్సవం అనే కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకుంటున్నాం. ఇదే రోజు ఈ కార్యక్రమాన్ని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మైదుకూరు పట్టణంలో, కడప జిల్లాలో ఈ రోజు ప్రారంభం చేస్తున్నారు. ఇప్పటికే పెద్దలు చెప్పారు దీని యొక్క ప్రాముఖ్యతను చాలా చక్కగా. మరి సీఎం గారు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లు అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఏ రోజు ఏ ఐఏఎస్ అధికారి విధి ఎక్కడికి వెళ్ళడో, ఇంతవరకు వెళ్ళలేదో ఆ గ్రామానికి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాల్సిందిగా కూడా ఆదేశాలు ఇచ్చారు. అందువల్ల నేను ఈ ముప్పై మండలాల్లో కూడా ఒక మారుమూల గ్రామమైన ఇక్కడికి ఎంచుకొని రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామంలోకి ప్రయాణిస్తున్నప్పుడు మనకు ఈ రాయచోటి మరియు సుండుపల్లి మధ్యన ఉన్నటువంటి రోడ్డు కొంత ఇబ్బందిగా ఉంది. అది అది కొంచెం త్వరలోనే వచ్చే ఆరు నెలల్లో అది త్వరగా పూర్తి చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అదేవిధంగా చూస్తే మీకు పల్లె పండుగ కింద దాదాపు కోటిన్నర రూపాయల రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి కావస్తున్నందుకు, అలాగే సంక్రాంతి సందర్భంగా ఓపెనింగ్ కూడా చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా మరొక నలభై లక్షలు మరియు ఇంకొక నలభై లక్షలు వచ్చేసి డిఎంఎఫ్ కింద కూడా గ్రాంట్ ఇస్తాము. సో అన్ని రకాలుగా ఈ గ్రామానికి సంబంధించి కానీ, మండలానికి సంబంధించి కానీ, అభివృద్ధికి సంబంధించి అన్ని తోడ్పాటు అందిస్తామని పేర్కొంటున్నాము. దాంతోపాటు మనం ఇక్కడ చూస్తే ఈరోజు రోడ్డు కానీ ఈ పాఠశాల కానీ అత్యంత పరిశుభ్రంగా ఉంది. సో దీనికి కారణమైనటువంటి హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్కి, పిల్లలకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. చక్కటి వాతావరణం, చెట్లు చక్కగా పరిశుభ్రంగా ఉంచుకున్నందుకు కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఎందుకు అంటే పరిశుభ్రత అనేది అత్యంత ముఖ్యం. ప్రతి నెల మూడో శనివారాన్ని ప్రజలందరికీ కూడా పరిశుభ్రత అనేది వాళ్ళ యొక్క నర నరాన జీర్ణించుకునే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ప్రతి నెల మూడో శనివారం. మరి ఈ నెల మూడో శనివారం
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉండాల్సిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుంది. నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.
స్లోగన్ ఇవ్వండి.
స్వచ్ఛాంధ్ర,
కాటన్ సంచి వద్దు,
స్వచ్ఛాంధ్ర.
కాటన్ సంచి వద్దు, అందరూ పలకాల.
దాంట్లో పడేసిరా. ట్రాక్టర్లు అవి
ఇది ఖాళీ ఉంది.
ఇప్పుడు ట్రాక్టర్లు వేసే.
మనకి ఎస్డబ్ల్యూపిసి ఉందా? ఉంటే ఆవిడకి పెట్టచ్చు కదా. ఎంత అందంగా ఉంది రోడ్డు, ఇక్కడ చెత్త చెత్త చేస్తారు.
అవును, ఉంది, ఉంది, కానీ.
ఈ ఇవాళ నేను పంపిస్తా. ఎంతమంది ఉన్నారు?